అమ్మా నాన్న ఈ ఇద్దరిని మించిన దైవం ఉండదు. తల్లిదండ్రులను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు పిల్లలు. కానీ ఓ నటుడు మాత్రం తన తండ్రిని బ్రతికుండగానే చనిపోమని అన్నాడు. ఆ మాట అన్నందుకు ఎంతో కుమిలిపోయాడు. ఇంతకు ఆ స్టార్ నటుడికి అంత కష్టం ఏమొచ్చింది? కన్న తండ్రి మరణాన్ని ఎందుకు కోరుకున్నాడు? బ్రతికుండగానే ఎందుకు చనిపోమని అన్నాడు? సినీ ఇండస్ట్రీలో విలక్షణ నటుడిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు నటుడు manoj bajpayee. ఎన్నో సినిమాల్లో తన నటనతో ప్రేక్షకులను మెప్పించాడు. ముఖ్యంగా బాలీవుడ్లో ఆయన ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించాడు. తెలుగులో కూడా ఆయన పలు సినిమాల్లో నటించాడు. టాలీవుడ్లో ప్రేమ కథ, హ్యాపీ, పులి, వేదం సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక ఆయన నటించిన ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిలా ఉంటే తాజాగా manoj bajpayee ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎమోషనల్ కామెంట్స్ చేశారు. తన తండ్రిని బ్రతికుండగానే చనిపోమని చెప్పానని అన్నాడు. ఒకరోజు సినిమా షూటింగ్లో ఉండగా తన సోదరి ఫోన్ చేసి, నాన్న ఇక మనకు లేనట్టే, ఆయన బ్రతకటం కష్టమంటున్నారు, ఆయన జీవితం ముగిసింది అని చెప్పింది. దాంతో నేను షాక్ అయ్యాను. ఆయన చనిపోయారా అని అడిగాను. లేదు, ఆయన ఇంకా చనిపోలేదు, కానీ చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. ఆయన ఎప్పుడైనా చనిపోవచ్చు, నొప్పిని భరించలేకపోతున్నారు అని చెప్పింది. అప్పుడు నేను కిల్లర్ సూప్ వెబ్ సిరీస్ సెట్స్లో ఉన్నాను. వెంటనే వ్యాన్లోకి వెళ్లి మా నాన్నతో ఫోన్లో మాట్లాడాను. నాన్న, నొప్పి భరించింది చాలు నాన్న, అందర్నీ వదిలి వెళ్లే సమయం వచ్చింది, చనిపోండి, దయచేసి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపో అని అన్నాను. ఆ తర్వాత నేను ఎంతో కుమిలిపోయాను. గుండె బద్దలయ్యేలా ఏడ్చాను. అది చూసి నా పక్కనున్న బాయ్ కూడా ఏడ్చాడు. ఆ తర్వాత రోజే మా నాన్న చనిపోయారు అని తెలిపారు మనోజ్. నా తండ్రి మరణం నా జీవితంలో అత్యంత విషాదకరమైన సంఘటన అని అన్నారు మనోజ్.